అఘోరి నాగసాధువుల దగ్గర 25 సంవత్సరాలు అధ్యయనం చేసి కొన్ని లక్షల కుటుంబాలకు శాంతి పరిహారం చూపించిన కేరళ మహామాంత్రికుడు పండిట్ శ్రీ వసంత్ శాస్త్రి గారు. జన్మ నక్షత్రంతో జాతకం చెప్పడం, వాస్తు, విద్య, ఉద్యోగం, స్త్రీ పురుష వశీకరణ వంటి ఎలాంటి సమస్య ఉన్నా కేవలం 11 గంటల్లో పరిష్కారం చూపించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫే మారిపోతుంది.
అచ్చ తెలుగు అందానికి పట్టు లంగా ఓణి కట్టినట్టు ఉండే ఈ హీరోయిన్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. ఆమె చేసే సినిమాల్లో కూడా ఎప్పుడు పద్ధతికి మారుపేరులా కొంచెం కూడా ఎక్స్పోజ్ చేయకుండా కేవలం తన యాక్టింగ్ స్కిల్స్, అందం, అభినయంతోనే కెరీర్ని నెట్టుకొస్తోంది. ఆమె ఎవరో కాదు, ప్రియాంక అరుళ్ మోహన్. బహుశా పేరు చెప్తే గుర్తుపట్టకపోవచ్చు, కానీ Varun doctor, Nani's gang leader సినిమాలో హీరోయిన్ అంటే టక్కున గుర్తుపడతారు. నిజానికి ఈమె చేసిన సినిమాలన్నీ హిట్టే, కానీ ఇప్పుడు ఆఫర్స్ లేక ఆఖరికి ఎలా మారిపోయిందో చూడండి. ఈమె గురించి పూర్తిగా తెలిస్తే అయ్యో పాపం అనకుండా ఉండలేరు. అసలు ఎవరి ప్రియాంక మోహన్, అసలు సినిమాల్లోకి ఎలా వచ్చింది, తన కెరియర్ని నాశనం చేసిన సినీ పెద్దలు ఎవరు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి. ప్రియాంక అరుళ్ మోహన్ 1994 నవంబర్ 20న తమిళనాడు రాష్ట్రం చెన్నైలో జన్మించింది. తండ్రి తమిళనాడు వాసి కాగా తల్లి కర్ణాటక స్త్రీ కావడం వల్ల చిన్ననాటి నుంచే ఆమెకి తమిళం, కన్నడ భాషల మీద మంచి పట్టుంది. ఇక తన స్కూలింగ్ని మొదట చెన్నైలో ఒక ప్రైవేట్ స్కూల్లో కొనసాగించింది. అనుకువగా ఉండే ప్రియాంక ఎక్కువగా చదువుపై దృష్టి పెట్టేది. తల్లిదండ్రులు నేర్పిన ఆత్మవిశ్వాసం, ఆచరణ, బోధన అనే అంశాల్లో ఆమె ముందుండే స్టూడెంట్. అందుకే స్కూల్ టైంలో ఫ్రెండ్స్ మధ్య చాలా డీసెంట్, కామ్గా ఉండి బుక్స్కే అటాచ్ అయ్యి ఉండేది. ఫ్యాషన్, సినిమాలు అనే అంశాలు ఆమె ప్రపంచానికి చాలా దూరం. అలాగే స్కూల్ తర్వాత ఆమె బెంగళూరు కుమారి అక్కడి ప్రముఖ PES యూనివర్సిటీలో బయోటెక్నాలజీలో BE పూర్తి చేసింది. ఇంజనీరింగ్ చదువుతున్న రోజుల్లోనే మీరు సోషల్ మీడియాలో రీల్స్లో, యూట్యూబ్ వీడియోల్లో చాలాసార్లు చూసుండవచ్చు. ఆ టైంలోనే కెమెరా ముందు ఉండటంపై ఆసక్తి పెరిగింది. అదే ఆసక్తి తర్వాత నటనగా మారింది. కానీ ఈమె జర్నీ మీరనుకునేంత ఈజీగా ఉండదు. తక్కువ టైంలో రెండు ఇండస్ట్రీల్లో చోటు సంపాదించుకున్న ప్రియాంక అరుళ్ మోహన్ మనకు పరిచయమున్న పక్కింటి అమ్మాయిలా, మన క్లాస్ స్టూడెంట్లా కనిపిస్తుంది. ఇంజనీరింగ్లో ఫ్రెండ్స్తో చనువుగా తిరగటం అలవాటయ్యాక చదువుతో పాటే వేరే ఒక కోణమావలో ఎదుగుతూ వచ్చింది. ఫోటోలు తీయడం, ఫ్రెండ్స్ తీసిన షార్ట్ వీడియోలలో ఉండడం, కాసేపు ఫన్గా కెమెరా ముందు పోజ్ ఇవ్వడం మొదలయ్యాయి. ఒకసారి ఇలానే సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు పెట్టగా ఆమెకి సినిమా వాళ్ల నుంచి కాల్స్ రావడం మొదలయ్యాయి. మొదట ఒక కన్నడ సినిమాతో ఆఫర్ వచ్చింది. అది వందు కదేహెల్లా అనే ఒక చిన్న బడ్జెట్ మూవీ. ప్రియాంక అప్పుడు కొత్తగా ఉండడం, అసలు హీరోయిన్ అనే పిలుపుని కూడా చిన్నదిగా తీసుకోవడం చూసిన దర్శకుడు ఆమెలోని న్యాచురల్ టాలెంట్ చూసి ఛాన్స్ ఇచ్చాడు. ఆ సినిమా హిట్ అవ్వకపోయినా ఆమెకి కెమెరా ముందు ఎలా ఉండాలో నేర్పిన మొదటి వేదిక. ఆ తర్వాత 2019లో నాని హీరోగా వచ్చిన గ్యాంగ్ లీడర్ సినిమాలో ఆమెకి హీరోయిన్ ఛాన్స్ వచ్చింది. ఇది చిన్న అవకాశం ఏమీ కాదు. నాని వంటి ఎస్టాబ్లిష్డ్ హీరోతో, విక్రమ్ కుమార్ లాంటి దర్శకుడితో ఆమెకి తెలుగు సినిమా అవకాశం వచ్చింది. గ్యాంగ్ లీడర్లో ఆమె పాత్ర పేరు కూడా ప్రియాంకనే. చాలా నెమ్మదిగా, అనుకోవగా మాట్లాడే టీచర్ పాత్ర. మొదట్లో ఎవరూ ఆమెను హీరోయిన్గా గుర్తించలేకపోయినా సినిమా మొత్తం చూస్తే మాత్రం అంటే అలా నటించగలగడం కష్టమే అన్న ఫీలింగ్ వస్తుంది. ఆమె నటన నెమ్మదిగా ప్రేక్షకుల గుండెల్లోకి వెళ్లిపోయింది. గ్యాంగ్ లీడర్తో తెలుగు ప్రేక్షకుల్లో పేరు సంపాదించుకున్న ప్రియాంక తరువాతి అడుగు ఇంకా బలంగా వేసింది. అదే 2021లో శర్వానంద్ హీరోగా నటించిన శ్రీకారం సినిమాలో వ్యవసాయాన్ని ప్రోత్సహించే కాన్సెప్ట్తో వచ్చిన సినిమా ఇది. ఇందులో ప్రియాంక పల్లెటూరి అమ్మాయి పాత్రలో నటించింది. ఆమె నటన చూస్తే చాలా న్యాచురల్గా అసలు యాక్టింగ్ చేసిన ఫీలింగే కలుగలేదు. చీరకట్టులో సింపుల్గా మెదడుతో మాటలు చెప్పే ఒక బలమైన మహిళలా కనిపిస్తుంది. పాటల్లో ఆమె ఎక్స్ప్రెషన్స్, సీన్స్లో డెలివరీ అన్నీ చాలా బిలీవబుల్. ఇక్కడ నెమ్మదిగా ఆమెకు న్యాచురల్ పర్ఫార్మర్ అన్న పేరు వచ్చింది. ఆ తర్వాత ఆమె తమిళ ఇండస్ట్రీని టచ్ చేసింది. అదే సంవత్సరం విడుదలైన Varun డాక్టర్ సినిమాలో శివకార్తికేయన్ హీరోగా నటించగా ప్రియాంక అతని సరసన నటించింది. Varun డాక్టర్ సినిమాను చూస్తే ఇందులో కామెడీ ఉందనిపిస్తుంది. కానీ అసలు ఆమె పాత్రలో సీరియస్నెస్ ని మిస్ కాకుండా బ్యాలెన్స్ చేయడం చూసిన వాళ్లంతా ఆశ్చర్యపోయారు. ఈ సినిమా తమిళంలో బ్లాక్ బస్టర్ అయ్యింది. నెల్సన్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో ఆమె కెమిస్ట్రీ, షాట్లలో కాన్ఫిడెన్స్, బాడీ లాంగ్వేజ్ చూసి చాలామంది తమిళ ప్రేక్షకులు ఆమెకి ఫ్యాన్స్ అయ్యారు. అప్పటికే తెలుగు వాళ్లకి ప్రియాంక is promising అన్న భావన ఉండగా తమిళం వాళ్లకి she is one of us అన్న ఫీలింగ్ కలిగింది. డాక్టర్ సినిమా విజయం వల్ల ఆమెకు SIIMA Tamil best debut actress award కూడా వచ్చింది. ఇది ఆమె కెరీర్లో టర్నింగ్ పాయింట్ అనడంలో సందేహం లేదు. డాక్టర్ తర్వాత మరోసారి శివకార్తికేయన్తో డాన్ అనే సినిమాతో స్క్రీన్ షేర్ చేసింది. ఇది ఓ కాలేజ్ బ్యాక్డ్రాప్లో సాగే యూత్ఫుల్ స్టోరీ. డాన్ సినిమాలో ప్రియాంక పాత్ర లైవ్లీ, అవుట్స్పోకెన్, ప్రాక్టికల్గా కనిపిస్తుంది. జిల్లకా జిల్లకా లాంటి పాటల్లో ఆమె ప్రెజెన్స్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అందులో డాన్స్ కన్నా ఎక్స్ప్రెషన్స్తో ఆమె అటెన్షన్ తీసుకుంది. ఈ సినిమా ద్వారా తమిళ యువతలో ఆమెకు క్రేజ్ పెరిగింది. కామెడీ టచెస్ ఉన్న ఫ్రేమ్స్లోనూ, చిన్న ఎమోషనల్ కంటెంట్ ఉన్న సీన్స్లోనూ ఆమె బాగా సెటిల్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఓ హీరోయిన్ రెండు భాషల్లో ఎదుగుతోంది అంటే దానికి కారణం కేవలం అందం కాదు, అది ఆమె కన్సిస్టెన్సీ, యాక్టింగ్లో డిసిప్లిన్. ఇక ఆ సమయంలోనే మరో పెద్ద అవకాశం వచ్చింది. సూర్య హీరోగా నటించిన ఎతర్కుం తునిందవాన్ అనే సినిమా. ఈ సినిమాతో ఆమెని తమిళ్ మీడియా సీరియస్ పాత్రలకు సెట్ అయ్యే హీరోయిన్గా చెప్పడం మొదలుపెట్టారు. ఇది కాంప్లిమెంట్ అని చెప్పాలా లేక దురదృష్టమని చెప్పాలో తెలియని పరిస్థితి అయిపోయింది. దానితో అలా ప్రియాంకకు అన్నీ ఒకే రకమైన పాత్రలు రావడంతో మిగతా జానర్స్ వాళ్లు పూర్తిగా పక్కన పెట్టేశారు. అప్పటి వరకు తమిళంలో బిజీగా ఉన్న ప్రియాంకకు అవకాశాలు రానేలేదు. దానితో మళ్లీ తెలుగు సినిమాల్లో ప్రయత్నించి పవన్ కళ్యాణ్ హీరోగా చేస్తున్న ఓజీలో హీరోయిన్గా చేస్తోంది. ఈ సినిమా మీద హైప్ వేరే లెవెల్లో ఉండడంతో ఆమె ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకుంది. పవన్ సరసన నటించడం ఒక హీరోయిన్కి ఎంత ప్రెస్టీజియస్ అవకాశమైతుందో చెప్పక్కర్లేదు. ఇంత క్రేజ్ ఉండి నేషనల్ లెవెల్లో స్టార్ అవ్వాల్సిన ప్రియాంక చేసిన తప్పేంటో తెలిస్తే అయ్యో పాపం అనాల్సిందే. ఇక ఎవ్వర్నీ లెక్క చెయ్యని ఆమె స్టైల్ గురించి మాట్లాడుకోవాలంటే గ్లామర్ షోకి దూరంగా, అన్నెసెసరీ గ్లామ్ లేకుండా స్క్రీన్ మీద మెరిసే న్యాచురల్ ఎనర్జీతో ఇమోషనల్ సీన్స్లో కంటికి కనపడే హావభావాలు, కామెడీ టైమింగ్ ఆడియన్స్ ఎప్పటికీ మరచిపోలేరు. కానీ ఈ సినిమా ప్రపంచం ఎవ్వరినీ వదిలిపెట్టదు, అసలు మంచిగా ఉండనివ్వదు. ఆమె చేసిన తప్పంతా ఏ డైరెక్టర్తోనూ, హీరోతోనూ, ప్రొడ్యూసర్స్తోనూ క్లోజ్గా ఉండకపోవడమే మాట. సినిమాల్లో అవకాశాలు రావాలంటే ఏ హీరోయిన్ అయినా ముందుగా సినీ ఇండస్ట్రీని ఏలే పెద్దలు చెప్పినట్టు చెయ్యాల్సిందే. లేకపోతే ఎంత టాలెంట్ ఉన్నా, అదృష్టం మీ చుట్టే ఉన్నా, చేసిన సినిమాలన్నీ హిట్టే అయినా కూడా పక్కన పడేస్తారు. అలా వాళ్ళు చెప్పిందల్లా చేయలేక అవకాశాలు పోగొట్టుకున్న వారిలో ప్రియాంక కూడా ఒకరు. అందుకే స్టార్ హీరోయిన్ అవ్వాల్సిన ప్రియాంక చేతిలో ఓజీ సినిమా మాత్రమే ఉంది. ఈ సినిమా 2025లో రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమా కాకుండా ప్రియాంకకు చేతిలో ఒక్క సినిమా కూడా లేదు. మొత్తానికి పద్ధతిగా ఉండే ప్రియాంక స్వభావమే ఆమెకి అవకాశాలు రాకుండా చేశాయి. ఇక్కడ కమిట్మెంట్స్ కోసం ఎంతకైనా తెగించే నిర్మాతలు ఎందరో నిరంకుశంగా ఉన్నారు. అలాంటి వాళ్ల మధ్య ఇలాంటి హీరోయిన్లు ఎదగడమనేది అసాధ్యమనే చెప్పాలి. అందుకే ఆఖరికి ఇలా గ్లామర్ షో చేయడానికి రెడీ అనే విధంగా ఈ లేటెస్ట్ ఫోటోషూట్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. అలాగే అవకాశాలు లేక అడపాదడపా వచ్చే స్పెషల్ సాంగ్స్ చేయడానికి కూడా రెడీ అయిపోయింది. అందుకే ధనుష్ డైరెక్ట్ చేసిన జాబిలమ్మ నీకు అంత కోపమా అనే సినిమాలో గోల్డెన్ స్పారో అనే పాటతో అందర్నీ అలరించింది. చేసినవి తక్కువ సినిమాలే అయినా అందర్నీ ఎంతో అలరించిన ప్రియాంక ఇప్పటివరకు తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో మొత్తం 10 సినిమాలు చేసింది. అందులో Varun డాక్టర్ సినిమాకు గాను SIIMA Tamil best debut actress award వచ్చింది. అలాగే డాన్, గ్యాంగ్ లీడర్ సినిమాలకు పలు నామినేషన్లు వచ్చాయి. చూశారుగా, ఇండస్ట్రీలో తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలని వచ్చిన Priyanka మోహన్ కెరియర్ ఎలా ముగిసిపోయిందో. ఈ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. మరో మంచి వీడియోతో మళ్లీ కలుద్దాం.